Ellundi మాఘ పౌర్ణమి ఆదివారంతో కలిసి వస్తుంది. మీరు ఎంతటి దరిద్ర బాధలు అనుభవిస్తున్నా సరే ఈ యొక్క పరిహారాన్ని చేసి చూడండి. అద్భుతమైన ఫలితంతో అనుకున్నది సాధిస్తారు. అన్ని రంగాల్లో విజయాన్ని పొందుతారు. ఎందుకంటే ఆదివారం అంటే మనకు నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి ఒక అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. అందులోనూ మాఘ పౌర్ణమి, ఆదివారము ప్లస్ మాఘ పౌర్ణమి రావడంతో అతీత శక్తులు కలిగి ఉన్న రోజు కాబట్టి ఈరోజు ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో ఈ పరిహారం చేసిన వారికి ఏ యొక్క కోరికనైనా తప్పకుండా తీరుతుంది. అంతేకాదు రుణ బాధలు, అప్పులు అన్నీ తొలగిపోతాయి. ఎంత సంపాదించినా డబ్బు నిలకడగా లేదు అనుకునే వారికి, ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నామో అని అనుకునే వారికి, ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు చాలా అద్భుతమైన రోజు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాన్ని ఆచరించి చూడండి. ఫలితాన్ని మీరే చూస్తారు. ఖచ్చితంగా అద్భుత శక్తులు కలిగిన ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున ఏ ఒక్కరూ అయినా సరే ఈ పరిహారాన్ని చేస్తే మంచి ఫలితాన్ని తప్పకుండా పొందుతారు. మనం అందరం కూడా వాడేవే అవి. వాటితో పరిహారాన్ని చేస్తే అద్భుతమైన ఫలితం కలుగుతుంది. అవి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉంటాయి. అవేంటి అంటే lavangalu. లవంగాలతో ఈ పరిహారం చేస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. మనం ప్రతి ఒక్కరం కూడా వంటగదిని ఒక పవిత్రమైన రూమ్గా భావిస్తాము. ఎందుకంటే లక్ష్మీదేవి నిలకడగా నిలవాలి అన్నా, లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండాలి అన్నా, లక్ష్మీదేవి మన ఇంట్లో సిరుల వర్షం కురిపించాలి అన్నా కూడా మన వంటగది ఎప్పుడూ కూడా నీటిగా పరిశుభ్రంతో ఉండాలి. మన వంటగదిలో అనేకమైన శాస్త్రపరమైన ఎన్నో పరిహారాలకు పవిత్రమైనవిగా భావించి ఎన్నో పరిహారాలను చేసుకోవడానికి మన వంటగదిలోనే అనేక రకాల వస్తువులు అనేవి ఉంటాయి. అవి మనకు తెలియకుండానే మన శాస్త్రంలో కూడా తెలుపబడినవి. మనకు తెలియకుండానే మన వంటగదిలోనే మన ఇంట్లో అందరికీ అందుబాటులో ఉండేవి. వాటితో కొన్ని పరిహారాలు చేస్తే అనేకమైన ఐశ్వర్యం కలుగుతుంది అని, ఇంట్లో నుండి దుష్ట శక్తులను కూడా తరిమి కొట్టగల శక్తిని కలిగి ఉన్నాయని మనలో చాలామందికి తెలియదు. కాబట్టి వంటగదిలో మనకు అందుబాటులో ఉండేవి వీటితో మనం చిన్న చిన్న పరిహారాలు చేస్తే మనకు అద్భుతమైన ఫలితం కలుగుతుంది. మన పరిహార శాస్త్రంలో అనేకమైన పరిహారాలను మనం చేసుకున్నట్టు అయితే గనుక మనం ఆర్థిక ఇబ్బందులు తొలగించుకోవాలి అనుకున్న, అనారోగ్య సమస్యలు పోగొట్టుకోవాలి అనుకున్న, ఇంకా అప్పుల బాధలు తొలగించుకోవాలి అనుకున్నా కూడా, ప్రతి పనిలో విజయం కలగాలి అనుకున్నా కూడా ఇలా ప్రతి పనికి ఒక్కొక్క రకమైన పరిహారాలు ఉన్నాయి. అలా మన పరిహార శాస్త్రంలో అనేక రకమైన పరిహారాలు, అనేక రకమైన బాధలను తొలగించడానికి పరిహార శాస్త్రంలో అద్భుతంగా పరిహారాలు తెలుపబడినవి. కాబట్టి మనం ఈ పౌర్ణమి ఆదివారం రోజున తప్పకుండా ఈ యొక్క పరిహారాన్ని ఈ విధంగా చేసి చూడండి. మీకు ఏది కోరుకున్నా కూడా మీ దగ్గరికి వస్తుంది. మీరు విజయం కావచ్చు, వ్యాపారం, ఉద్యోగం, విద్య, ఇలా ఐశ్వర్యం, ఆనందం, ఆరోగ్యం అన్ని విషయాల్లో కూడా బాగుంటుంది. ఇక మనం ఎంత సంపాదించినా కూడా చేతిలో చిల్లి గవ్వ మిగలదు. మనకు ఇలా సంపాదించిన డబ్బు వస్తుంది, అలా ఖర్చు అయిపోతుంది. ఇదంతా జరగడానికి కారణం మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ. మన ఇంట్లో దుష్టశక్తులు చొరబడి మనకు తెలియకుండానే మన ప్రతి పనిలో కూడా ఆటంకాలు కలిగిస్తూ ఉంటాయి. ఇక మనకు ఇంట్లో ధనం నిలకడగా లేకుండా చేస్తూ ఉంటాయి. అంతేకాదు, మన చుట్టూ మనకు తెలియకుండానే ఎంతో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. అంటే మనకు అనవసరమైన వాటికి కోపం వస్తుంటుంది. చిన్న చిన్న వాటికే గొడవలు పడుతూ ఉంటాము. మన ఇంట్లో భార్యాభర్తలు అలాగే పిల్లలు ఇలా మన మాట వినకుండా ఎన్నో రకాల గొడవలు అనేవి తలెత్తుతూ ఉంటాయి. ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ కానీ, బిజినెస్లో లాస్ రావడం కానీ, మీరు ఎంత పెట్టుబడి పెట్టినా దానికి సరైన ఫలితం రాకపోవడంతో మీరు ఎంతో మానసికంగా బాధపడుతూ ఉండడం కానీ, ఇలా మీకు అనేక రకాల సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. వాటన్నింటికి కూడా పులి స్టాప్ పెట్టాలి అంటే కనుక పౌర్ణమి రోజు సాయంకాలం, అందులోనూ ఆదివారం వస్తుంది. నమ్మకంతో మీరు ఈ పరిహారాన్ని పాటించి చూడండి, అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. కానీ పరిహారం చేసేటప్పుడు నమ్మకంతో మంచిని పరిహారాన్ని మొదలు పెట్టండి. ఇవన్నీ కూడా మన శాస్త్రపరంగా తెలుపబడిన పరిహారాలు. ఖచ్చితంగా ఫలితాన్ని పొందగలుగుతామా అంటే కొన్నిసార్లు మన గ్రహాలు బాగలేనప్పుడు, మన జాతకంలో ఏదైనా సమస్య ఉన్నప్పుడు గనుక పరిహారానికి సరైన ఫలితం రాకపోవచ్చు. కానీ మీరు పదే పదే అలానే చేస్తూ ఉంటే గనుక మీ గ్రహం అంటే మీ జాతకంలో కూడా మీకున్న చెడు తొలగిపోయి మంచి అనేది వచ్చి మీ పరిహారానికి ఫలితం కూడా లభిస్తుంది. ఖచ్చితంగా మీరు ఇలా చేసి చూడండి. ఇక పరిహారం ఏంటో కూడా మనం తెలుసుకుందాం. అయితే ఈ పరిహారానికి కావాల్సింది ముఖ్యంగా lavangalu. అయితే పరిహారం కోసం ఒక గాజు బౌల్ని కానీ మట్టి బౌల్ని కానీ తీసుకోండి. అందులో ఒక దోసెడు ఉప్పుని నింపండి. ఆ ఉప్పులో ఒక 5-6 లవంగాలను వేయండి. ఇలా లవంగాలను వేసిన దానిని మీ రెండు చేతుల్లో పట్టుకొని మీ ఇంట్లో మూల మూలన గది గదికి తిరగండి. అలా తిరిగిన దానిని ఒక మూలన పెట్టండి. అలా రాత్రంతా వదిలేయండి. తరువాత మరుసటి రోజు ఆ యొక్క పాత్రను తీసుకొని వెళ్ళి మీ యొక్క ఇంటి దగ్గర నది కానీ లేదా చెరువు కానీ పారే నీరు కానీ ఉంటే అందులో వేసేయండి. ఒకవేళ అలాంటివి ఏవీ లేకపోతే కనుక వాటిని ఎవరూ తొక్కని స్థానంలో ఏదైనా చెట్టు వద్ద వేయండి. ఖచ్చితంగా దీనిని మీరు మీ తులసి చెట్టు మధ్యలో మాత్రం వేయకూడదు. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది కాబట్టి మళ్ళీ దానిని తులసి చెట్టు మొదట్లో వేస్తే కనుక ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా మీ ఇంట్లోనే ఉండిపోతుంది. కాబట్టి దానిని ఏదైనా దూరంగా వేరే చెట్టు వద్ద వేయండి, ఎవరు తొక్కని వద్ద. అలా చేయడం వల్ల మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఈ యొక్క పరిహారాన్ని పాటించి చూడండి. పరిహార శాస్త్రంలో ఈ చెప్పబడిన పరిహారం ఇది. ఖచ్చితంగా ఫలితం అనేది పొందుతారు. నమ్మకంతో చేయండి, మంచి ఫలితాన్ని ఖచ్చితంగా చూస్తారు.